Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన ఛానల్లో పప్పులతో బర్ఫీ చేస్తున్నారు అత్తమ్మ. చాలా మృదువుగా నోట్లో వెన్నలా కరిగిపోతుంది ఈ స్వీట్. తిన్నవారెవ్వరైనా సరే కూల్ అయిపోవాల్సిందే. ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు స్వీట్ అడిగినప్పుడు 15 నిమిషాల్లో ఈజీగా ఇలా పప్పులతో స్వీట్ చేసుకుంటే చాలా కొత్తగా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఓసారి ఇలా మేం చేసినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక ప్యాన్లో ఒక గ్లాస్ పప్పులు, ఒక గ్లాస్ మిల్క్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే పప్పులు వేసామో అదే గ్లాస్తో మిల్క్ వేయాలి. అలాగే కొన్ని జీడిపప్పు వేసి ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, పాలు మొత్తం ఎగిరిపోయి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారనివ్వాలి. చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక ఇలాచి, హాఫ్ గ్లాస్ బెల్లం, హాఫ్ గ్లాస్ పంచదార వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
హెల్త్కి మంచిదని మేము తాటి బెల్లం వేసాము. ఒక కప్పు పప్పులకి హాఫ్ గ్లాస్ బెల్లము, అలాగే పావు గ్లాస్ చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే సమానంగా వేసుకోండి, లేదు అంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి.
చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి గ్రైండ్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హీట్ అయ్యాక అందులోనే గ్రైండ్ చేసిన మిశ్రమంని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఏ మాత్రం ఏమారినా అడుగంటుతుంది, అప్పుడు స్వీట్ చేదొస్తుంది. కనుక దగ్గరే ఉండి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ప్యాన్కి అంటుకోకుండా బాగా దగ్గర పడి ముద్దలాగా అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఉంచాలి. ఇప్పుడు ఈ ప్లేట్లోనే సన్నగా తరిగిన జీడిపప్పు పలుకులని స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత తయారు చేసిన స్వీట్ని ఈ ప్లేట్లో వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన వదిలేయండి. 10 నిమిషాల తర్వాత సూపర్ సాఫ్ట్గా ఉండే స్వీట్ పీసెస్ కట్ చేసుకుందాం. చూడండి, 10 నిమిషాలకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్వీట్ని ఇలా ఈ షేప్లో ఉన్న ఒక కటర్ కానీ, చిన్న బౌల్ కానీ, బాటిల్ మూత కానీ తీసుకొని పీసెస్ కట్ చేసి సర్వ్ చేసాము. మీరు కూడా మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసి సర్వ్ చేయండి, భలే ఎంజాయ్ చేస్తారు.
చివర్లో పైన కొబ్బరి తురుము గార్నిష్ చేసి సర్వ్ చేసాము. తినేటప్పుడు ఆ జీడిపప్పు పలుకులు, కొబ్బరి తురుము పంటికి తగులుతూ ఉంటే స్వీట్ టేస్ట్ సూపర్గా ఉందండి. ఈ స్వీట్ కలర్లో అయినా టెక్స్చర్లో అయినా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. మీ నైబర్స్ వచ్చినప్పుడు ఇలా ఇంట్లో ఉండే వస్తువులతోనే ఓసారి ఇలా చేసి పెట్టండి, చాలా కొత్తగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేశాక మీకే తెలుస్తుంది ఈ స్వీట్ ఎంత బాగుంటుందో. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఏ స్వీట్కైనా కరెక్ట్ కొలతలతో చేసుకుంటేనే అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ వేసుకొని చేసుకుంటే కరెక్ట్ టేస్ట్ రాదు.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.